దక్షిణాఫ్రికాతో టెస్ట్ సిరీస్కు ముందు Team India star fast bowler Mohammed Siraj India A తరఫున ఆడటం ద్వారా తన సన్నాహాలను మరింత పదును పెట్టాడు. దక్షిణాఫ్రికాతో ఏతో జరిగిన రెండవ అనధికారిక టెస్ట్ మ్యాచ్లో సిరాజ్ మైదానంలో అదరగొట్టేశాడు. కొన్ని సందర్భాల్లో ప్రభావవంతంగా కనిపించాడు. అయితే ఈ సిరీస్కి ముందు అతను ఒక కీలకమైన పాఠం నేర్చుకున్నాడు. టెస్ట్ మ్యాచ్లలో క్రమశిక్షణ చాలా అవసరం. ఇది మ్యాచ్ చివరి రోజున జరిగింది. దక్షిణాఫ్రికా సిరాజ్ అంటే ఆ మ్యాచ్ ఆడుతున్నప్పుడు దక్షిణాఫ్రికా ఏ కెప్టెన్ని అవుట్ చేశాడు. కానీ నో బాల్ కారణంగా ఇబ్బందులు పడాల్సి వచ్చింది. అయితే బెంగళూరు ఇండియా ఏ వర్సెస్ దక్షిణాఫ్రికా ఏ మధ్య జరిగిన టెస్ట్ సిరీస్లో రెండో మ్యాచ్ సందర్భంగా సిరాజ్కు ఇది జరిగింది. నవంబర్ 9వ తేదీన ఆదివారం మ్యాచ్ చివరి రోజు దక్షిణాఫ్రికాను 417 పరుగుల లక్ష్యాన్ని ఛేదిస్తున్న సమయంలో దక్షిణాఫ్రికా ఏ దూకుడుగా బ్యాటింగ్ చేస్తున్న టీమిండియాను ఇబ్బందులుగా నెట్టింది. టీమిండియా ఏకి వికెట్ అవసరమైన సమయంలో సిరాజ్ బౌలింగ్ వేసి కెప్టెన్ మార్క్రమ్ ఎకర్మాన్ను అవుట్ చేశాడు. సిరాజ్ అద్భుతమైన బౌన్సర్ వేశాడు. తను కూడా అంటే ఆ దక్షిణాఫ్రికా బ్యాట్స్మెన్ కూడా తను ఇచ్చిన క్యాచ్ను వికెట్ కీపర్ అందుకున్నాడు. ఈ క్రమంలో అంపైర్ ఊహించని షాక్ ఇచ్చింది ఏంటంటే అది నో బాల్. ఎంపైర్ తన నిర్ణయాన్ని ప్రకటించే సమయానికి అటు కెప్టెన్ కూడా పెవిలియన్ బాట పట్టాడు. అంతా అయిపోతుంది అనుకునే టైంకి ఈ డెసిషన్ రావడంతో సిరాజ్ నిరాశ చెందాడు. అయితే కానీ సిరాజ్కి తన తప్పును తెలుసుకుని మళ్ళీ రివర్ట్ అవ్వడానికి ఎక్కువసేపు పట్టలేదు. ఎందుకంటే తదుపరి ఓవర్లో మూడవ బంతికి ఎక్మారాను పెవిలియన్కు పంపాడు. సిరాజ్ పాదం లోపల క్రీజ్ ఉంది, అంతా బాగానే జరిగింది. సిరాజ్ తనదైన వికెట్ను అందించుకున్నాడు. నవంబర్ 14వ తేదీ నుంచి ప్రారంభం కాబోతున్న టెస్ట్ సిరీస్కు సన్నాహకంగా ఈ మ్యాచ్ సిరాజ్కు చాలా కీలకంగా మారింది. కేవలం 3 వికెట్లు మాత్రమే తను ఈ మొత్తం 2 మ్యాచ్లకు కలిపి తీసుకున్నాడు. అయితే ఇక మ్యాచ్లో తన ప్రభావం అంతగా లేకపోయినప్పటికీ కూడా తనకి ఇది కొద్దిగా ఎక్కువగా పనిచేస్తుందన్న విషయం అయితే అర్థమవుతుంది.